హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో గోంగూర తాలింపుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా రెండు కట్టల గోంగూరని తీసుకొని శుభ్రంగా వలుచుకొని కడిగి ఇలా ఒక గిన్నెలో వేసుకోవాలండి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి మెత్తగా. ఇలా ఉడికిన గోంగూరలో 2 టమాటాలు మీడియం సైజు తీసుకుని కట్ చేసుకోవాలి. ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసి వేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి వేసుకోవాలండి. చిటికెడు పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి మళ్ళీ కాసేపు ఉడికించుకొని, ఉడికిన తర్వాత మెత్తగా మెదుపుకోవాలండి. తర్వాత దాంట్లోకి తగినంత ఉప్పుని వేసుకొని బాగా కలుపుకోవాలి. పోపుకి ప్రిపేర్ చేద్దామండి. ఒక బాండీ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. పోపు గింజలు, చిన్నుల్లిపాయ రెబ్బలు 2 తొక్కి వేసుకోవాలి. కరివేపాకు రెమ్మ వేసుకోవాలండి. 2 ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలి. పోపునంతా ఇలా కలబెట్టుకున్న తర్వాత బాగా వేగిన దాకా గోంగూరలో కలిపేసుకోవాలండి. అంతేనండి, గోంగూర తాలింపు చిటికలో తయారైపోతుంది. Thank you for watching.